తప్పులేదు. అరే రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తాడని చెప్పి చేయి గుర్తుకు మన ఆడబిడ్డలు కూడా కొంతమంది ఓట్లేసారు. ఇలా ఏమంటాడు రేవంత్ రెడ్డి? ఏ ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అని చెప్తాడు. ఏమా ఇట్లాంటి మనిషిని అయితే నేను ఎవరు చూడలే. దొంగ కూడా నేను దొంగతనం చేసిన రోజు నేను దొంగతనం చేస్తా అంటూనైతే నేను ఇవాళ చూడలేదు నేను. ఇలా మన రేవంత్ రెడ్డి ఏమంటాడు? ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అంటాడు. ఏమా ఇలాంటి మనిషి అయితే ప్రపంచంలో అయితే ఎక్కడ చూడలేదు. మొదటిసారి చూసే ఇలాంటి వ్యక్తిని, ఒక రాజకీయ నాయకుడిని. రైతులకి ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల నుండి ముప్పై క్వింటాల వడ్లు పండుతాయి, ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇలా బోనస్ ఇవ్వలేదు. ఏమంటున్నాడు? నేను మోసం చేస్తా అన్నా, మోసపోయిండ్రు, నేనేం చేయాలి అన్నాడు. ఇవాళ ఐదు వందల రూపాయలకు సిలిండరు ఇస్తా అన్నాడు. ఆ ఉచిత పథకాన్ని ఉద్దర పథకంగా మార్చిపడేసిండు రేవంత్ రెడ్డి. ఇవాళ ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. నేను ఎల్కతుర్తి మండలం నుండి గంభీరావుపేట మండలం దాకా తిరుగుతున్నా, ఇటు మన మల్యాల మండలం నుండి బెజ్జంకి మండలం దాకా తిరుగుతున్నా. ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలో తెలంగాణ రైతాంగము తిరగబడుతున్నది, తిరగబడుతున్నది. రేపు ఓటు రూపంలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాని పరిస్థితి కూడా ఏర్పడబోతుంది. అలా ఏడానికి సిద్ధంగా లేరు ప్రజలు. ఎందుకంటే మమ్మల్ని ఇంత మోసం చేస్తావా?